ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, రైతులు, అనేక మంది ఎంప్లాయీస్, విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున ఆందోళన, రాస్తారోకాలు, అట్లాగే సమ్మె పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. దీనికి Telangana private teachers lecturers federation తరఫున మీ మద్దతు సంపూర్ణంగా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు విద్యారంగం ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఎంప్లాయీస్కి, ఎంప్లాయీస్ అంటే ట్రేడ్ యూనియన్స్లో చేసే కార్మికులే కాకుండా ప్రైవేట్లలో చేసే విద్యా సంస్థలలో చేసే ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. టీచర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా అనాధికారికంగా పన్నెండు గంటల పనిని ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ప్రైవేటు పాఠశాలలకు కానీ, ప్రైవేట్ కాలేజీలకు కానీ, ప్రైవేట్ స్కూల్స్కి కానీ వీటన్నిటికీ పన్నెండు గంటలు పనిచేసేలాగా వాళ్ళ మీద చర్య తీసుకోకుండా ఈరోజు ప్రభుత్వం అనుమతి ఇస్తా ఉన్న పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది, బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరొక వైపు విద్యారంగాన్ని ప్రైవేటు వాళ్ళకే అప్పచెపుతూ ప్రభుత్వ రంగంలో ఉపాధిని కల్పించడంలో ఫెయిల్ అవుతా ఉంది కేంద్ర ప్రభుత్వం. విద్యని ప్రైవేటు వాళ్ళకు మాత్రమే పనిచేసేటట్టుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దానికి ఒత్తాసుగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విద్యను ప్రైవేటీకరణ కోసమే చూస్తూ ఉన్నారు, ప్రైవేట్ సంస్థలు పెంచుతూ ఉన్నారు. దాని ఫలితంగా ప్రైవేట్లో పనిచేసే ఎంప్లాయీస్, టీచర్స్ ఎక్కువ దోపిడీ గురవుతా ఉన్న గురవుతా ఉన్నారు. వీటన్నిటిని కూడా పరిష్కరించాలంటే ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. అలాగే జీతాలు పట్టణాలలో పనిచేసే ఎంప్లాయీస్ అందరికి కూడా మినిమం ముప్పై ఐదు వేలు ఇవ్వాలని చెప్పేసి TPTLF డిమాండ్ చేస్తూ ఉంది. ఈ సమ్మెకు మద్దతు తెలియజేస్తూ ఉంది. విద్యారంగాన్ని కాపాడాలని చెప్పి విద్యారంగంలో కాషాయీకరణ పెంచుతున్నారు, అంటే మతోన్మాదం పెంచుతున్నారు. మతోన్మాదం ఉండే వ్యక్తులని ఈరోజు యూనివర్సిటీలలో, సెంట్రల్ యూనివర్సిటీలలో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లుగా చేసి మొత్తం వాళ్ళ వ్యక్తులు తప్పితే మిగతా టాలెంట్ ఉన్న, ప్రతిభ ఉన్న ప్రతిభ ఉన్న ఇట్లాంటి వాళ్ళని తీసుకోవట్లేదు. కాబట్టి ఇట్లాంటి విధానాలను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా అనేక మంది ఫైట్ చేస్తున్న దానికి మద్దతుగా TPTLF కూడా పోరాటంలో పాల్గొంటూ ఈ సమ్మెని సక్సెస్ చేయాలని చెప్పేసి అందరినీ కోరడం జరుగుతూ ఉంది.